ఈ మాకు ఈ సర్కస్ ఎందుకు ఊరికే మామూలుగా మాకు వినోదం బందర్ ప్రజలందరికీ వినోదం తన్నుకోవటం తోసుకోవటం మామూలుగా యమ సర్కస్ యమా డ్రామా కంపెనీ అదంతా నేను అడుగుతున్నాను బొమ్మ పెడతాక తన్నుకుంటున్నారు కానీ బందర్ బాగుజాతకు ఎక్కడన్నా తన్నుకున్నారు అని అడుగుతున్నాను ముడాకి సంబంధించి బీజేపీకి సంబంధించిన చైర్మన్ ఉంటే ఆరు వందల యాభై ఎకరాల ముడా భూమిని అడ్డగోలుగా దోచేస్తుంటే బీజేపీ వాళ్ళు దాన్ని ఆపడాకేమన్నా తన్నుకున్నారా టీడీపీ వాళ్ళతో తన్నుకోలేదు కదా బందర్లో ఒక మంచి జరగటాకి ఇప్పటివరకు ఏమన్నా పట్టుబట్టి తన్నుకున్నారా మీరు బందర్ బాగుజాతికి ఏమన్నా తన్నుకున్నారా వాటి కోసం కాకుండా ఈ బొమ్మల కోసం తన్నుకోవటం వాజ్పేయి గారు భారతదేశానికి వన్న తెచ్చే పనులు ఎన్నో చేశాడు వాజ్పేయి గారు పరువు మీరెందుకే బందరవ కమ్మసాంగం దగ్గర బజార్ని పడారు సార్ ఎన్టీ రామారావు ఇవాళ ఈ నయా తెలుగుదేశం వాళ్ళందరూ ఎన్టీ రామారావుని పడదోసి కోలదోసి కసా కసా పొడిసి ఆయన మానసికంగా కుంగిపోయి చచ్చిపోతా కారణమైన వాళ్ళు ఇవాళ బొమ్మ పెడతారంటారు మీరు బొమ్మెట్టాలి రామారావు ఆనందపడతాడు పైనుంచి మీరందరికి మీరందరూ చంద్రబాబు బ్యాచ్ కదా మీరు చంద్రబాబు బ్యాచ్ అంటే మీరు బొమ్మ ఎడతాయి వాజ్పేయి గారిని కాబట్టి అయ్యా మీరు తన్నుకునేదో బందర భావుజాత తన్నుకోండి కానీ వాజ్పేయి గారిని గొప్ప రాజనీతిజ్ఞుడు ఈ దేశానికి అనుబంపు పరీక్షలు చేసినటువంటి గొప్ప మహనీయుడు ఆయన్ని బజారిని పడేయబాకండి ఆయన పొరుగును బజారుని పడేపాకండి మీ చేష్టం అలాగే ఇంటి రామారావుని చంపిన చేతులతో అంటే చాలా చావుకు కారణమైన మీ చేతులతో మీరు రామారావు బొమ్మచ్చుకుని ఊరేగినంత మాత్రం రామారావు గారు ఏమి పయనించి సంతోషపడేది ఏమి ఉండేది కాదనేది కూడా తెలుసుకుని వందల భావ్జాతకి తన్నుకోమని చెప్పుకొని నేను చెప్తున్నాను